ఒక మంచిదనంతో బిగ్ బాస్ హౌస్లో కూడా సర్వైవ్ అవ్వచ్చు, దాంట్లో డౌట్ లేదు.
హ్మ్. హ్మ్.
లాస్ట్ వీక్ నేను నామినేషన్తో సేవ్ ఉన్నప్పుడు ఈ ఈ వారం అసలు నేను ఇంకా టూ వీక్స్ ఆడిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో మేబీ ఇంకా గట్టిగా మంచిగా అది ఆటలు వచ్చినప్పుడు కానీ టాస్క్ వచ్చిన ఇంకా నా గ్రాఫ్ పెరగవచ్చు.
హ్మ్.
సో కానీ జస్ట్ ఒక లాస్ట్ అది కూడా నాకు ఏమనిపించింది, యష్మి కొంచెం సేఫ్ గేమ్ ఆడింది.
హ్మ్.
సో కొంచెం సేఫ్ గేమ్ ఆడి యష్మి నాకు జస్ట్ ఒక నామినేట్ చేయాలి కదా, యష్మి మైండ్లో యష్మి తర్వాత నాకు చెప్పింది, ఫోర్ వీక్స్ నుంచి నేను చూస్తున్నాను మీకు నామినేట్ చేయడానికి, ఇదే పాయింట్లో మీకు చీఫ్ అవ్వాలని చీఫ్ అవ్వాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను చెప్పాను యష్మి ఓకే మీ ఇష్టం, కానీ ఇది this is a wrong nomination, ఇది హౌస్ బ్యాలెన్స్కి కూడా ఈ నామినేషన్ రాంగ్ అవుతుంది అండ్ మిగతా దానికి కూడా ఈ నామినేషన్ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను బయటికి వెళ్ళిన తర్వాత యష్మి కూడా నా గురించి మంచి పాయింట్ చెప్పింది.
హ్మ్.
ఆ క్లిప్ కూడా వైరల్ అయింది, నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను. అమ్మాయిలకి చాలా రెస్పెక్ట్ ఇస్తారు, ఎప్పుడైనా ఒక రాంగ్ మాట కూడా అనలేదు.
హ్మ్. హ్మ్.
నబీల్ కూడా చాలా ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
సో నేను అదే చెప్పాను వాళ్ళకి, సో you will only అంటే వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పుడు మీకు నా వాల్యూ తెలుస్తుంది, ఎందుకంటే వైల్డ్ కార్డ్స్తో ఎలా మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఇప్పుడు అక్కడ అన్ని గొలవలు గొలవలు అన్నీ అన్నీ అవుతుంది కాబట్టి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. Yes. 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 Yes.
So but కరెక్ట్గా మీ పాయింట్కి వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బిగ్ బాస్ హౌస్లో కూడా మంచిదనంతో ఆడుకోవచ్చు.